వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, పెద్ద పండితుల వారి శిష్యుడు ఒకడు కామెంట్స్ పెడతా ఉన్నారు. సో ఆయనకు ఆ కామెంట్స్కు సమాధానం చెప్పట్లేదు మీరు అంటున్నారు. సో ప్రతి కామెంట్కి సమాధానం చెప్పే బదులు ఒక వీడియో రూపంలో చేస్తూ బాగుంటుందని చెప్పి సో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, అసలు ఈ ఒక శిష్యులు వారు, పెద్ద పండితుల వారి శిష్యులు, సో ఆయన ఒక కామెంట్స్ పెడతా ఉన్నారు, కొంతమంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. సో ఇంకా దానికోసమని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో ఈ వీడియో ఏంటంటే, నేను ఒక వీడియో చేశాను, మద్దూరు చతుర్ముఖశాల ఫలితం ఏమైంది అన్నది. సో దాంట్లో కొంత ఆయన పెద్ద పండితుల వారి శిష్యులు వచ్చి కామెంట్స్ పెడతా ఉన్నారు. సో వాటికి సమాధానం ముందు వాళ్ళ కామెంట్స్ ఏదో చూద్దాం. సో ఆయన పెట్టిన కామెంట్ ఏంటంటే, అలాగే ముందు మీరు బుక్స్ చదవండి, విశ్వకర్మ, మనుచంద్రిక, గాయత్రి అనే గ్రంథాల్లో క్లియర్గా రాసి ఉంది 3, 4, 5లో డోర్ పెట్టాలి అని. ఒకటి చెప్పండి, నువ్వు ఎన్నిసార్లు ఎన్ని ప్లాన్లు ఇచ్చావు, ఎన్ని కట్టించావు, అది చూపెట్టు ముందు. ఓకే, అదే ఆయన కామెంటు. సో నేనేం చెప్పాను దానికి కామెంట్ అంటే, సో 3, 4, 5లో పెట్టుకోమని ఎక్కడ ఉంది? 3, 4, 5 ఇది తూర్పు అనుకోండి, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఇక్కడ 3, 4, 5 పెట్టుకోమన్నారు ఉత్తరంలో. తూర్పులో 3, 4లో పెట్టుకోమన్నారు, దక్షిణంలో 4, 6 పెట్టుకోమన్నారు, పడమరలో 3, 4లో పెట్టుకోమన్నారు. సో 5లో పెట్టుకోమని ఎక్కడుంది? కేవలం ఉత్తరంలో మాత్రమే ఉంది. ఉత్తరంలో ముఖ్య బల్లాట సోమ అంటే సోమ స్థానమైన 5లో పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ 5లో పెట్టొద్దన్నారు, ఇక్కడ 5లో పెట్టొద్దన్నారు, ఇక్కడ కూడా పెట్టొద్దన్నారు. సో అంటే ఏంది? So S5, W5, so E5 పెట్టకూడదని చెప్పారు. తర్వాత N5లో పెట్టుకోవచ్చు అని చెప్పారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే పెట్టుకోవచ్చు కానీ దానికి గమన సూత్రం ఒక ఇంచు అటు ఇటు జరపాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అది జరపాలన్నప్పుడు మరి 3 4 5 1 స్పెసిఫిక్గా 5లో పెట్టుకోండి అన్నప్పుడు ఇక్కడ 5కు పెట్టుకోవాలని కూడా చెప్పాలిగా, పెట్టుకొని గమన సూత్రం అమలు చేయండి అని చెప్పాలి కదా. సో వాస్తవానికి అది వేరే పుస్తకం అయి ఉండొచ్చు గమన సూత్రం. సో అంటే ఏంటంటే వీళ్ళు ఒక వ్యక్తి చెప్పిన దాన్ని ఇంకో వ్యక్తి, బహుశా ఒక ఋషి చెప్పిన దాన్ని ఇంకో ఋషి చెప్పిన దాన్ని మిక్స్ చేస్తూ ఉన్నారు, దానివల్ల ఈ కన్ఫ్యూజన్ వస్తుంది. మరి ఇక్కడ గమన సూత్రం అవసరం లేదా 5లో? మరి 5లో పెట్టుకోమని స్పెసిఫిక్గా చెప్పి ఇక్కడ తూర్పులో పడమర దక్షిణంలో 5లో పెట్టొద్దు అన్నారు అంటే మరి ఇక్కడ గమన సూత్రం కావాలన్నప్పుడు ఇక్కడ గమన సూత్రం వద్దా ఉత్తరంలో? మరి ఉత్తరంలో ఎడమకి జరపమని చెప్తా ఉన్నారుగా. సో ఇంకో ప్రశ్న, ఇప్పుడు ఎడమ వైపుకు జరిపితే మీరు ద్వారాలు ఇలా పెట్టారనుకోండి, సో ద్వారం ఎదురుగా ద్వారం పెడతాం. సో ఇది ఎడమ వైపుకు జరిపి ఇది ఎడమ వైపుకి ఇటు జరిపితే ఆ ద్వారాల అలైన్మెంట్ ఎట్లా అవుతుంది ఒకసారి ఆలోచించండి. లేదా రెండు ఒకే వైపుకు జరపాలా, అది వాళ్ళు చెప్పాలి. మధ్య ద్వారం అన్నది సో ఇది ఎలా సెట్ అవుద్ది? ఆ గమన సూత్రాలు, బ్రహ్మసూత్రం, సోమసూత్రం. అలాగే ఇక్కడ కూడా దీన్ని పడమర వైపు ఇటు జరిపి ఈశాన్యం వైపు ఇటు జరిపారనుకోండి, ఆ రెండు అలైన్మెంట్ ఎట్లా అవుతాయి? ఒకే వరుసలో ఎట్లా ఉంటాయి ద్వారాలు? అది చెప్పండి ఒకసారి. సో ద్వారం మీ దగ్గర ఉండొచ్చు ఆన్సరు. ఓకే, సో ఇది నేను అడిగింది. సో 5లో ఉత్తరంలో పెట్టుకోమన్నారు, మరి 3 4 5 ఇక్కడ పెట్టొద్దు అంటే ఇక్కడ గమనసూత్రం ఉన్నప్పుడు ఇక్కడ గమనసూత్రం అవసరం లేదా మరి ఉత్తరంలో? అదేంటి ఒకసారి చెప్ప ఆలోచించండి. సో తర్వాత నేను సమాధానం ఇచ్చాను, నువ్వు ఎన్ని ఇల్లు కట్టించావు అని చెప్పేసి. నా ఇల్లు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాను ఓపెన్గా, దాంట్లో ఏం లేదు. అయితే మీకు కామన్ సెన్స్ ఉండాలి. నేను కట్టించే ఇల్లు వరకు వెతికి చూడాల్సిన అవసరం లేదు, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో డిగ్రీల వాస్తు నిన్న ఒకటి జరిగింది యాక్చువల్గా. సో హైదరాబాద్ లోకల్లో ఒక విజిట్ చేశాను. వాళ్ళు నన్ను ఎందుకు పిలిచారంటే స్పెసిఫిక్గా, సో వాళ్ళ ఇల్లు 17 డిగ్రీలు తిరిగింది. సో వాళ్ళ ఇల్లు ఇలా ఉంది, రెండిళ్ళ మధ్యలో దారి ఉంది. సో ఈ ఇల్లు 15 డిగ్రీలు తిరిగింది అంటే 15 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి అంటే ఇది కూడా 15 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరుగుతుంది. సో ఇంట్లో వాళ్ళు నన్ను పిలిచారు. వీళ్ళు ఎదురుంగిల్లు ఇలా ఉంది, అది వెస్ట్ ఫేసింగు, ఇక్కడ ద్వారం పెట్టారు, ఇక్కడ గేట్ పెట్టారు, ఈ ఇంటికి ఇక్కడ గేట్ ఉంది, ద్వారం ఉంది. సో పై ఫ్లోర్స్లో కూడా ఇక్కడ ద్వారం ఉంది.
వాళ్ళు నన్ను పిలవడానికి కారణం ఏంటంటే, సో ఈ ఇంటిని గమనించారు వాళ్ళు డిగ్రీల వాస్తు కోసం. సో ఇది 15 డిగ్రీలు తిరగడం వల్ల ఇది పశ్చిమ వాయవ్యం అనుకొని ఇక్కడ పెడితే అది ఉత్తర వాయవ్యం అయింది. సో ఆ ఇంటి వాళ్ళు కోర్టు కేసులతో బాధపడుతూ ఉన్నారు. సో సేమ్ వాయవ్య దోషాలు ఉంటే, ఉత్తర వాయవ్య ద్వారం ఉంటే ఎలాంటి ఫలితాలు వచ్చాయి అలాంటి ఫలితమే వచ్చింది. సో ఇంకా అప్పుడు సో దాన్ని కన్ఫర్మ్ చేసుకొని నన్ను పిలవడం జరిగింది. అంటే ఏంటి, ఒక మామూలు ప్రేక్షకులు వాళ్ళు బహుశా సారీ అఫ్కోర్స్ అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, బట్ ఒక వాస్తు పరిజ్ఞానం మామూలు పరిజ్ఞానం ఉండొచ్చు, ఒక ప్రొఫెషనల్ కంటే తక్కువే ఉండొచ్చు కదా వాళ్ళకి. ఏదో పుస్తకాలు చదివి కొంత నేర్చుకొని ఉంటారు. వాళ్ళకున్న కామన్ సెన్స్ మీకు ఎందుకు లేదు? సో నేను ఇల్లు కట్టే వరకు వేచి చూడొద్దు, మీరు ఇల్లులు అలా ఆ గ్రంథం ఇప్పుడు ఇది చూడండి. సో అందరూ కూడా ప్రేక్షకులు. సో ఆధునిక వాస్తుకి ఆధారం ఇది. సో ఈ బుక్ ఎందుకు పాపులర్ అయింది అంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామాల్లో ఈ బుక్ తీసుకొని ఈ బుక్ చదివి ఈ బుక్లో ఇల్లు ఎలా చెప్పారు అలాంటి ఇల్లులు గమనించి ఊర్లో వాళ్ళు ఎలా ఉన్నారు అని తెలుసుకొని అప్పుడు ఈ బుక్ను నమ్మారు. అట్లా పాపులర్ అయింది ఈ బుక్. అది తెలుసుకోవాలి. ఎంతసేపు నువ్వు ఏడ ఇల్లు కట్టావు, నువ్వు ఎన్ని ఇల్లులు కట్టావు, నీ ఇల్లు చూపించు, ఇది కాదు. అఫ్కోర్స్ నా నిర్మాణ దశలోనే ఉన్నాయి, ఇంకా నేను చూపించాను కొన్ని. సో ఈ ఒక 1 వీక్ 10 డేస్లో అని ఏ స్థాయిలో ఉన్నాయో కూడా నేను చెప్తాను. ఓకే, సో 3 ఏళ్ళు అయింది కదా, 3 ఏళ్ళు కూడా కాలేదు, కావస్తుంది యాక్చువల్గా. నా బుక్ రాసి ఒక 2 ఇయర్స్ కావస్తుంది, 2 ఇయర్స్ అవ్వలేదు ఇంకా, మళ్ళీ దసరా వస్తే 2 ఇయర్స్ అవుతుంది. సో అవన్నీ ఇంప్లిమెంట్ చేసి వాటి ఫలితాలు రావడానికి ఎన్ని రోజులు పడుతుందో ఒకసారి ఆలోచించండి, కామన్ సెన్స్. సో ఇంకా ఉంటారు, ఇతని పేరేం పేరు, SRK Reddy అట, ఈ కామెంట్స్ పెట్టిన అతను. సో నేను పెట్టాను, బుక్ చదివే కదా ప్రశ్నిస్తున్నాను, దిక్కుకు ఉండేలా ఇల్లు కట్టాలని ఉంది కదా అని చెప్పి నేను ప్రశ్నించాను. సో ప్రాచీన గ్రంథాల్లో సో దిక్కుకే ఉండాలి ఇల్లు అని చెప్పి ఉంది. ఒక బుక్లో చూపించాను కూడా మీకు, మయవాస్తు అన్న పుస్తకంలో శ్లోకంతో సహా చూపించాను, స్థలం దిక్కుకు ఉండేలాగా ఇల్లు కట్టుకోవాలి అని. మళ్ళీ ఇతనేం కామెంట్ పెట్టారు, ఎగ్జాంపుల్ మీరు ఒక ప్లాట్ కొనుక్కున్నారు, ఆ ప్లాట్ పక్కన అన్ని ఇల్లు ఆగ్నేయ ప్రాచి 15 డిగ్రీలు తిరిగి ఉన్నాయి. మీరు ఇల్లు కట్టాల్సి వస్తే పక్కన ఇల్లులాగా కడతారా, ఎలా కడతారని చెప్పంటున్నారు. అది మీ వాస్తు ప్రకారం మీరు ఎలా కడతారో అది చెప్పండి. నేనైతే సో అన్ని ఇల్లులు ఎలా ఉంటాయి, సో ఇది 15 డిగ్రీలు తిరిగింది అనుకోండి, సో రోడ్డును అనుసరించే ఇల్లు కడతాను. మీరు ఎలా కడతారో అది మీ ఇష్టం, నేను రోడ్డు ఎలా ఉంటే అలాగే కడతాను. మరి మీరు ఋషులు చెప్పారు అట్లా అని, అప్పుడు అలాంటప్పుడు మీరు అక్కడ ఇల్లే కట్టొద్దు, వేరే చోట 0 డిగ్రీస్ ఉన్న చోట లేదా లైవ్ స్వల్పంగా ఈశాన్య ప్రాచి ఉన్న చోట మీ ఇల్లు తీసుకుని అక్కడ కట్టుకోండి.
ఇంకా మీరు నన్ను అడగదా, ఆ ప్రశ్న మీరు ఋషిని అడగాల. మయమర్చిన ప్రశ్నిస్తున్నారా మీరు అలా అక్కడ ఇల్లు ఎట్లా కట్టాలని? అది మీరు తెలుసుకోవాలి. గ్రంథాల్లో ఉన్నది నేను చెప్పాను, నా సొంతంగా నేను చెప్పలే. మా పద్ధతి ఏంది? స్థలం దిక్కుకుంటే ఆధునిక వాస్తు ప్రకారం ఫాలో అవ్వండి, ఖాళీ స్థలాలు ఏర్పాటు చేసుకుని ఉచ్చ నీచాలు ద్వారాలు ఏర్పాటు చేసుకుని కట్టుకోండి. అది ఆధునిక వాస్తులో చెప్పింది. నేను చెప్పేది ఏంటి? సో డిగ్రీల వాస్తుని ఫాలో అవ్వండి. స్థలం దిక్కుకు లేకపోతే, దిక్కుకు లేనప్పుడు సో ఖాళీ స్థలాలు మారిపోతాయి, ద్వారాలు మారిపోతాయి, సెప్టిక్ ట్యాంకు ఇవన్నీ మారిపోతాయి. సో అది నేను చెప్పింది. నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ఋషులు చెప్పారు ఆ మాట, నేను చెప్పలేదు. మీరు ఋషుల మాట ఫాలో అవ్వాలంటే అట్లా కట్టుకోండి, లేదు అంటే మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి. ఎస్, మీరు కరెక్ట్గా చెప్పారు. సో ఆయన పేరు చెప్పి ఆయన కూడా సెంటర్లో అసలు పెట్టరు, అక్కడ గమనసూత్రం ఇంప్లిమెంట్ చేస్తారు. చేసుకోండి, ఎవరు వద్దన్నారు. బట్ గ్రంథాలు ఏం చెప్పారు? స్థలం దిక్కుకు కట్టేలాగా ఇల్లు కట్టి చేసుకోమన్నారు. మీరు ఇంకో రకం కడితే అదే చేసుకోండి. ఇంకేంటంటే మీరు కట్టిన ఇల్లులు కూడా ఆ యజమానులతో మాట్లాడించమని చెప్పి అంటున్నారు. వాళ్ళు ఇంకా చెప్పాను కానీ నిర్మాణ దశలోనే ఉన్నాయి. సో ఆ దశ కూడా చూపిస్తాను త్వరలో మీకు. ఓకే, ఎలా ఉంది అంటే బొచ్చు రాకుండానే జడ వేస్తే ఎలా ఉన్నట్లు ఉంటుంది. అఫ్కోర్స్ అక్కడ జడ లేనోడు కూడా అడగొచ్చు, బయట వాళ్ళు కూడా ప్రశ్నించవచ్చు మిమ్మల్ని. సో అది మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీది. నా చెప్పాను, స్పష్టంగా చెప్తున్నాను, అవి ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. మరి ఇంకా దానికి మీరు ఇంకా నేనేం చేయగలుగుతాను? ఇల్లు కట్టడానికి ఎంత టైం పడుతుంది, దాని ఫలితం రావడానికి కూడా కొంత టైం పట్టుద్ది కదా. ఇప్పుడే మొలకెత్తుతున్నారు అని అర్థమైంది. నిజానిజాలు తెలుసుకోకుండా ఇలాగే ప్రవర్తిస్తే వెన్నుపోటుగాడు రాజ్ కుమార్కు పట్టిన గతే పడుతుంది. సరిగ్గా ఆలోచించి ముందుకు వెళ్ళు. వాడు తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టి వాడు మీరొక లెక్క, ఆ మిమ్మల్ని తప్పు పట్టలేదు, అలా వేరే వాళ్ళపై విమర్శిస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. సో నేనేం చెప్పాను? అవును, మీరు విమర్శిస్తున్నారు కదా, మీ గురువుగారు, మీ పెద్ద పండితులు వారైన మీ గురువుగారు కూడా విమర్శిస్తున్నారు. ఈశాన్య ద్వారాలు దరిద్రం, అది తెచ్చినోడెవడు, వాడెవడు, వీడెవడు, అవి పెట్టే వాళ్ళని తన్నండి తరమండి అని మీ గురువుగారు చెప్తున్నారు కదా, మరి మిమ్మల్ని ప్రశ్నించరా? తర్వాత ఆయన ఎవరో ఏదో చేశారట, ఏం చేస్తుంటారు? నాకు అర్థమైంది ఏంటంటే మార్కెట్లో కొంతమంది చెప్పేది ఏంటంటే ఆయన యూట్యూబ్ ఛానల్ని బ్లాక్ చేయించారు. కొన్ని రోజుల తర్వాత ఆయన హ్యాక్ కూడా చేశారట ఆయన యూట్యూబ్ ఛానల్ని, అది తెలిసింది నాకు. మరి మీరు కూడా నన్ను కూడా అట్లాంటివి ఏమైనా చేస్తారా, ఇంకేమైనా చేస్తారా చెప్పండి. అది మీరు ఒక పండితుల్లాగా మాట్లాడండి, లేదా ఒక పండితుని శిష్యుల్లాగా మాట్లాడండి. సో ఆయనకి ఏం గతి పట్టింది, ఆయన ఏం చేశారన్నది మీరు చూసుకోండి, ఆయనకు సమాధానం చెప్పుకోండి, లేకుంటే ఆయన్ని ప్రశ్నించండి.
ఆయనకు పట్టిన గతే మీకు పడుతుంది. సో ఆయన ఛానల్ హ్యాక్ అయింది. సో మీరు అట్లాంటి పనులు చేస్తే మరి చేయండి, ప్రజలు కూడా తెలుసుకుంటారు కదా. 15 డిగ్రీలు తిరిగినప్పుడు అక్కడ అసలు నేను అదే చెప్పాను, మా పద్ధతి మాది, మా పద్ధతి ప్రకారం ఎన్ని డిగ్రీలు తిరిగినా ఇల్లు కట్టుకోవచ్చు, డిగ్రీల వాస్తును అనుసరించి కట్టుకుంటాం. మీ పద్ధతి ఏంటి? మీ గ్రంథాల్లో చెప్పింది మీరు ఫాలో కండి. 0 డిగ్రీస్కి ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవాలి అంతే. 0 డిగ్రీస్ లేకుంటే అక్కడ ఇల్లు కట్టకూడదు, ఇంకా అయిపోయింది. నేను 15 డిగ్రీలు ఉంటే నేను ఇల్లు ఎలా కట్టుకోవాలని నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? సో నేను ప్రశ్నించాను, మరి మూల ద్వారాలు తెచ్చినోడెవడు, ఈ దరిద్రాన్ని తెచ్చినోడెవడు అని ప్రశ్నించారు కదా. అప్పుడు మిమ్మల్ని ఎందుకు ప్రశ్నించకూడదు? ఒకసారి ఆలోచించండి. నేను కూడా ప్రశ్నించాను, ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారాలు పెట్టాలని ఎక్కడుంది? అసలు ఇల్లు తిరిగి ఉన్నప్పుడు ఇల్లే కట్టొద్దన్నాక ఇంకెన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టండి అని ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సో పైనుంచి దూకితే సస్తారు అని ఉంది. ఒక 2 అంతస్తులు 3 అంతస్తులు మించి దూకితే కింద దెబ్బలు తగిలి సస్తారని చెప్పి ఉంటుంది, చెప్తారు ఎవరైనా. నేను దూకుతా అన్నాను అనుకోండి. సో నేను స్టంట్ మాస్టర్ని, సినిమాలో స్టంట్ చేస్తుంటాను, నేను దూకుతా అన్నాను అనుకోండి. అప్పుడు దూకేటప్పుడు ఏం చేయాలి? కింద మెత్తటి పరుపులు ఏదైనా పెట్టుకొని నిపుణుల సమక్షంలో దూకాలి. అంతేగాని దూకొద్దన్నారు కానీ మేము దూకుతాం కానీ ఏం పెట్టుకోము, ఎలాంటి జాగ్రత్తలు పాటించడం అంటే ఎట్లా ఉంటుంది? అలా ఉంది అది. సో ఎందుకంటే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే వీళ్ళకి స్థలాలన్నీ దాదాపు ఆగ్నేయ ప్రాచిలో ఉంటాయి. గ్రంథాల్లో చెప్పింది ఏంది? శుద్ధ ప్రాచి అంటే సరిగ్గా దిక్కుకుండాలి, స్వల్పంగా ఈశాన్యం వైపు తిరిగి ఉండాలన్నది ప్రాచీన గ్రంథాల్లో చెప్పారు. ఇప్పుడు స్థలాలన్నీ ఆగ్నేయ ప్రాచిలో ఉన్నాయి. మరి వీళ్ళ బిజినెస్ పోద్ది కదా, కట్టుకోండి పర్వాలేదు, మాకేదన్నా మా బిజినెస్ కానంత వరకు మీరు ఏదైనా చేసుకోవచ్చు. మరి ఎదుటోడు మాత్రం మూలలో ద్వారాలు పెట్టొద్దు, ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథాల్లో ఉన్నాయి, ఏ దరిద్రం ఏ గ్రంథాల్లో ఉంది, ఇట్లా ప్రశ్నించవచ్చు. సో ఇంకా మీరు ఇప్పుడే మొలకెత్తారు. సో యూట్యూబ్ ఛానల్ వచ్చి 5-6 సంవత్సరాలు అవుతుంది వాస్తులో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు. సో వాళ్ళందరూ ఏదో పెద్ద 50 ఏళ్ళ క్రితం మొలకెత్తినట్టుగా. సో పెద్ద పండితుల వారి వయసు 5 ఏళ్ళే. ఆయన ఆధునిక వాస్తు చెప్పాడు 1 year. తర్వాత అదే వాస్తు ఎవరిదే ఏ గ్రంథాలు చూసి వాస్తు నేర్చుకున్నారో ఆ గురువులనే దూషించాడు. వాళ్ళని దూషిస్తూనే ఆయన పైకి వచ్చాడు. పెద్ద పండితుల వారు ఇంతవారయ్యారు. ఇప్పుడు ఏ ఋషుల్ని ఆధారంగా చేసుకుని పైకి వచ్చారో ఆ ఋషుల వాస్తునే పక్కన పెడుతున్నాడు. ఋషుల మాట వినాల్సిన అవసరం లేదు, ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారాలు పెట్టుకోమని చెప్తున్నాడు.
ఆయన ఏం చెప్పారో సరిగా చూడండి సార్. అసలు ఆయన మాట ఇదే, ఏ ఇల్లు కట్టినా ఫ్లాట్ కొనుక్కున్న జీరోలు సౌత్ ఈస్ట్ కొనండి, ఆ ఫ్లాట్స్లోనే ఇల్లు కట్టుకోండి అని. ఓకే, 15 డిగ్రీలు తిరిగిపోయి ఒక ఊరు ఏర్పడితే ఆ ఊర్లో నువ్వు ఇల్లు కట్టాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారు? నేనేం చేస్తా, నేను డిగ్రీల వాస్తు పాటించి కట్టుకోమని చెప్తా. మీరేం చేస్తారు అది మీరు చేసుకోండి, మీ ఇష్టం. 15 డిగ్రీలు తిరిగినా 20 డిగ్రీలు తిరిగినా నేను డిగ్రీల వాస్తు ఫాలో అయ్యి కట్టుకోమని చెప్తాను. మీరు మీ గ్రంథాల్లో ఏముందో అది ఫాలో అవ్వండి. మమ్మల్ని అడిగితే మేమేం చెప్పాలి? గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తరుము, గుమ్మడికాయ దొంగే ఉంది, డైరెక్ట్గా తిడతా ఉన్నారు కదా. ఈశాన్య ద్వారాలు తెచ్చినోడు ఎవడు, వాటిని అమలు చేసే వాళ్ళని, అవి చెప్పే వాళ్ళని తన్నండి తరమండి అని. గుమ్మడికాయల దొంగ అంటే తడుముకోవడం ఏంటి? శ్రీనివాస్ గారు డిగ్రీలు తిరిగితే మధ్య ద్వారాలు పెట్టకూడదు అని. ఓకే, మీ మాట ప్రకారమే కానిద్దాం. డిగ్రీలు తిరిగితే కాదు, 2 గదులు ఉన్నప్పుడు కూడా మధ్య ద్వారం పెట్టకూడదు. ముఖ భాగంలో రెండే గదులుంటే మధ్య ద్వారం పెట్టకూడదు. ఇలా చూడండి, ఇక్కడ రెండే గదులు ఉన్నాయి, ఇక్కడ గది ద్వారం పెట్టకూడదు. కనీసం ఈ గదికి ఉచ్చ భాగంలో పెట్టుకోవాలి, అది నేను చెప్పేది. 3 గదులు ఉన్నాయి, సో ఇలా ఉంది, సో ఇక్కడ ద్వారం పెట్టుకోండి, అప్పుడు మధ్య ద్వారం అవుతుంది. ఇటువైపు పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు, అది నేను చెప్పింది. సో తర్వాత డిగ్రీలు అనేది వేరే కాన్సెప్ట్. సో మధ్య ద్వారమైనా మూల ద్వారమైనా డిగ్రీలు ఫాలో అవ్వమని నేను చెప్పేది. మీరు చెప్పేది కన్నా వినాలి కదా మీరు, కానీ అర్థం చేసుకోవాలి. నా బుక్ చదివారో లేదో తెలీదు. ఒక ప్రశ్న, 20 డిగ్రీలు ఈశాన్యానికి తిరిగింది, ఆ ఇంటికి ఈశాన్యంలో 80 లేకపోతే 80 డిగ్రీల ఈశాన్యంలో డోర్ పెట్టారు. ఓకే, అసలు ఇంటికి సెంటర్కి ఆగ్నేయం వస్తుంది, అక్కడ వంటగది ఇస్తారా అంటే ఏంది ఆయన అడిగేది ఏంటంటే, ఆగ్నేయం మూలకు వస్తే అక్కడ వంటగది ఇస్తారా? సో ఆగ్నేయం అసలు స్థలం ఎలా తిరుగుతుందో మీకు తెలుసా? అంటే మామూలుగా ఏంటి, సో 4 గదులు ఉన్నాయనుకోండి, ఇలా ఉంది.
ఇలా ఉందనుకోండి. సో ఇది దిక్కుకుంటే ఇదేమైద్ది? ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఇదేమవుద్ది? ఈశాన్యం గది అవుద్ది, ఇది ఆగ్నేయం గది అవుద్ది, ఇది తూర్పు గది అవుద్ది. ఇది తిరిగినప్పుడు ఏమవుద్ది? 20 డిగ్రీస్ తిరిగే వరకు కూడా దీన్ని ఆగ్నేయం గదే అంటాం మనం. సో అది 45 డిగ్రీస్ తిరిగింది అనుకోండి, లేదా 35 డిగ్రీస్ దాటి తిరిగింది అనుకోండి, అప్పుడు ఇలా ఉంది. సో 45 డిగ్రీస్ దాటి తిరిగితే సో ఇది తూర్పు అవుతుంది. సో ఇది ఉత్తరం అవుతుంది, ఇది పడమర, ఇది దక్షిణం అవుతుంది. అప్పుడు ఇదేమవుతుంది? తూర్పు దక్షిణాల మధ్య ఇది ఆగ్నేయం అవుతుంది. ఇది ఆగ్నేయం గది అవుద్ది, ఇది వాయవ్యం గది అవుద్ది, ఇది ఈశాన్యం గది అవుద్ది, ఇది వాయవ్యం గది అవుద్ది, ఇది నైరుతి గది అవుద్ది. ఎస్, అప్పుడు అలా 45 డిగ్రీస్ తిరిగితే ఆగ్నేయం గది కిచెన్ మధ్యలోనే ఇస్తాను నేను. అదే మీరు చదవలేదు, బుక్ చదవకుండా ప్రశ్నిస్తున్నారు. గదుల అమెరికా అని ఒక టాపిక్ ఉంది నా బుక్లో, సో అది తెలుసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇంకేదో అడిగారు బాత్రూంలో అవన్నీ. ఒకటే గదుల అమెరికా కూడా మారిపోతుంది. ఈ ఆగ్నేయం గది మధ్యకు వస్తుంది, వాయువ్యం గది మధ్యకు వస్తుంది. సో మీరు పడమరలో టాయిలెట్ పెట్టాలంటే కార్నర్లో పెట్టుకోవాలి అప్పుడు. ఓకే, సో ఇంకా ఏంటంటే మీరు చెప్పాలి అది. ఇప్పుడు ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టినా అంటే అది 45 డిగ్రీలు తిరిగితే మీరు మధ్యలో ద్వారం పెడితే ఈశాన్యంలో పడుతుంది. ఇది మా పద్ధతి వదిలేయండి, ఇది నైరుతిలో పడుతుంది, ఇది ఆగ్నేయంలో పడుతుంది, ఇది వాయువ్యంలో పడుతుంది. అది మీరు చెప్పాలి సమాధానం. ఈశాన్య ద్వారాల్ని ద్వేషించడం ఏంటి, మూల ద్వారాల్ని ద్వేషించడం ఏంటి? ఫస్ట్ ఏమో ఈశాన్య ద్వారాలు దరిద్రం అన్నారు, తర్వాత మూల ద్వారాలు దరిద్రం అన్నారు. సో ఆ మూలల్ని ద్వేషించడం ఏంటో అది మీరు చెప్పాలి. తర్వాత ఒక ఇల్లు యోగించాలంటే ఆ ఇంటిలో బ్రహ్మసూత్రం, సోమసూత్రం, యోని సూత్రం క్లియర్గా ఉండాలని ప్రాచీన గ్రంథాల్లో ఉంది. ఉంటే పాటించండి, ఎవరు వద్దన్నారు? సో నేను చెప్పేది ఏంటంటే గదుల అమెరికా అన్నది ఇప్పుడు ఇలా ఉంది. సో ఇలా ఉన్నప్పుడు ఇలా వస్తుంది వాస్తు పురుషుడి తల ఈశాన్యంలో, ఇది ఈశాన్యం, ఇది నైరుతి. సో ఇలా ఉంటుంది. ఈశాన్యంలో పాదాలు, సో మోకాళ్ళు, మోచేతులు ఆగ్నేయం, వాయవ్యాలు ఉంటాయి. సో అప్పుడు ఏంది? పొట్ట భాగం మధ్య గది, బ్రహ్మస్థానం, బ్రహ్మసూత్రం కాదు, బ్రహ్మస్థానం గురించి మాట్లాడుతున్నాను. ఉంటుంది కాబట్టి అక్కడ గోడలు ఏమి రావద్దు అని చెప్పి గ్రంథాల్లో ఉన్నది చెప్తున్నా. నా పద్ధతి కాదు, నా పద్ధతి వేరే ఉంది, అది ఫాలో కమ్మని చెప్తున్నా. అలా కాకుండా ఇలా ఇల్లులు కట్టేసి ఇలా కట్టేసి ఈ ఇంటికి ఇక్కడ ఓ ద్వారం ఇచ్చేసి, ఓకే, వీటిని వదిలేసి ఇలా ఎలాగో పెట్టేసి, అది దీన్ని ఎలా ఫాలో అయింది, నాభిసూత్రం ఎక్కడికి వచ్చింది ఇది చూడండి. ఇది ఈ నుంచి పోయింది, ఈ ద్వారం పొట్ట భాగంలో నుంచే పోయింది. సో అందుకే గదుల ఈ మధ్య మళ్ళీ కొత్త రాగం, కొత్త ఇన్వెన్షన్ కనుక్కున్నారు పెద్ద పండితుల వారు. ఇట్లా 3 × 3 ఉంటే మంచి ఫలితం వస్తుందట. దాన్ని నవగ్రహాల ఇల్లు అంటారట. అదొక కొత్త ఆవిష్కరణ. సో అట్లాంటివన్నీ ఆధునిక వాస్తులో చెప్పారు, 3 గదులు ఉన్నప్పుడు మధ్యలో కట్టుకోమని. సో నేను దాన్నే కొంచెం మాడిఫై చేసి ఇంకా డెవలప్ చేసి గదుల అమెరికా అని చెప్పి ఒక టాపిక్ పెట్టాను నా బుక్లో. ఓకే, ఇంకా సోమసూత్రం బ్రహ్మసూత్రం అది వేరు, ఈ నాభిస్థానం వేరు. మీరు మధ్యలో ఉన్న గోడ ఒక అడుగు తప్పితే సోమసూత్రం బ్రహ్మసూత్రాలు పాటించవచ్చు. బట్ బ్రహ్మస్థానాన్ని పాటించాలి అంటే కంప్లీట్గా ఆ మధ్య భాగం వదిలేయాలి. అక్కడ గోడలు రావద్దని చెప్పారు, అంతేగాని అక్కడ బొక్క పెట్టమని అట్లేం చెప్పలేదు. బొక్క పెడితే అదనపు, అది వెంటిలేషన్ కోసం కావాలంటే పెట్టుకోవచ్చు. మరి ఎవరు చెప్పారు బ్రహ్మసూత్రం పెడితే అది అన్ని జబ్బులకు అదే పరిష్కారం? సో కొత్త ఇళ్ళ కట్టడం కదా, పాత వాటికి కూడా రూఫులు పగలగొట్టించి బొక్కలు పెట్టించింది ఎవరు? వాటి ఫలితాలు ఏమైనాయి మరి చెప్పండి? అలా పెట్టమని ఏ గ్రంథంలో ఉందని అడుగుతున్నాను. నేను చెప్పేది నాది ఒకటే, ఈశాన్య ద్వారాలు ఈశాన్య ద్వారాలు దరిద్రం ఏ గ్రంథంలో ఉందన్నారు. సో ఓకే, నేను అయిపోయింది, నేను సమాధానం చెప్పాను. ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథాలలో లేవు, అది మా గ్రంథాల్లోనే ఉన్నాయి, మేము అదే పాటిస్తామని చెప్పాము. అయిపోయింది. ఇంకా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, మీరు గ్రంథాల్లో ఉన్నాయన్నీ పాటిస్తున్నారా? స్థలం దిక్కుకున్నప్పుడే ఇల్లు కట్టమన్నారు కదా, మరి ఎందుకు కడుతున్నారు ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు? తర్వాత ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టమని ఏ గ్రంథంలో ఉంది, ఎందుకు పెడుతున్నారని ప్రశ్న. మీరు సమాధానం చెప్పాలి. గ్రంథాల్లో చూపిస్తే అయిపోతుంది అది ఫలితం వాటి తర్వాత. ముందు గ్రంథాలు మీరే ఫాలో కావట్లేదు, మేము చెప్పేది అది. ఇది కూడా ఇలా కట్టారు చతుర్ముఖశాలలు. సో ఈశాన్యం గదికి వాయువ్యంలో ద్వారాలు పెట్టేసి పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టు? ఇంకా ఏమడిగారంటే, ఈశాన్యంలో ద్వారం పెట్టినప్పుడు మీరు అన్నట్టు డిగ్రీలతో ద్వారాలు పెట్టినప్పుడు ఇన్ని క్లియర్గా ఎలా అవుతాయి? అది మా పద్ధతి వేరు. మా పద్ధతిలో మీ బ్రహ్మస్థానం ఇవన్నీ మాకు వేరే పద్ధతి, అది మేము పాటించము. మేము పశ్చిమ వాయువ్యంలో ద్వారం పెట్టుకుంటాం, ఎప్పుడు స్థలం దిక్కుకున్నప్పుడు పెట్టుకుంటాం, లేనప్పుడు పెట్టుకోము. ఆగ్నేయ ప్రాచిలో ఉంటే పశ్చిమ వాయువ్యం ద్వారం పెట్టొద్దు, ఈశాన్య ప్రాచిలో ఉంటే దక్షిణాగ్నేయం ద్వారం పెట్టొద్దు. ఇట్లా నా బుక్లో ఉన్నాయి అది.
అది ఆగ్నేయ ఆధునిక వాస్తులో కూడా లేదు, నా బుక్లో ఉన్నాయి అవి డిగ్రీల వాస్తు గురించి చెప్పినప్పుడు. సో నిన్న పిలిచారు కదా అని చెప్పాను కదా, వాళ్ళు అది చూశారు, ఎదురిల్లు చూశారు. వాళ్ళకి పశ్చిమ వాయువ్యంలో ద్వారం ఉండి కోర్టు కేసులో ఇరుక్కున్నారు. అది 17 డిగ్రీలు తిరిగింది, వాళ్ళకి అర్థమైంది అది ఉత్తర వాయువ్యంలో పడింది ఇలాంటిది. సో అప్పుడు నమ్మారు వాళ్ళు డిగ్రీలు వాస్తు. అప్పుడు నన్ను పిలిచారు. కాకాయం ఈయాయం అవి మీరు చెప్తున్నారు, మీరు పాటించుకోండి పాటించకపోండి అది మీ ఇష్టం. కాకాయం పాటిస్తే పాటించండి, ఈశాన్య మూలలో ద్వారాలు పెట్టొద్దు, ఓకే పెట్టమాకండి. స్థలం డిగ్రీలకే తిరిగి ఉన్నప్పుడే ఇల్లు కట్టుకోవాలని చెప్పారు, మరి అది పాటించండి అని చెప్తున్నాం. సగం ఎందుకు పాటిస్తున్నారు, సగం ఎందుకు పాటించట్లేదు, అది నా ప్రశ్న. ఒకవేళ మీరు గ్రంథాల్ని ఫాలో కాకుండా మమ్మల్ని ఎందుకు ఫాలో అవ్వమంటున్నారు? అది ఆ మూల ద్వారాలు మంచివి కావు అని అన్ని శాస్త్రాల్లో ఉందిగా, కొత్తగా తిట్టేదేముంది? అవును, మరి ఈశాన్య ఇల్లు దిక్కుకే కట్టమని ఉంది కదా, మరి మీరెందుకు కడుతున్నారు? అది అడుగుతున్నాను, గ్రంథాలు కాదు. మరి మీరు కూడా గ్రంథాలు ఫాలో కమ్మండి ముందు. రెండు గదులు ఉన్నప్పుడు సెంటర్లో గోడ వస్తుంది కదా, అలా కట్టకూడదు, వాస్తుని పురుషి పొట్టపడి పడుతుంది. అవును, ప్రాచీన గ్రంథాల ప్రకారం అలాగే అవుతుంది. మా పద్ధతి వేరు, మా పద్ధతి ప్రకారం పడ్డా ఏం కాదు, ద్వారమే ఈశాన్యంలో ద్వారం పెట్టుకుంటే సరిపోతుంది అంతే, రెండు గదులు ఉన్నప్పుడు. సో ఇంకా ఏదో అడిగారు ఆయం గురించి, మీ ఇష్టం, ఆయం ఫాలో అయితే అన్నీ ఫాలో అవ్వండి. కొన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు, కొన్ని ఎందుకు ఫాలో కావట్లేదు, మళ్ళీ ఎదుటోళ్ళని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు ఒక్క ఆయం అరవణం తప్ప వేరే దేన్ని కూడా ఫాలో కారు ప్రాచీన వాస్తులో, నేను చెప్తున్నాను కదా. ఇన్ని ప్రశ్నలు అడిగితే ఒక్కదానికైనా సమాధానం ఇవ్వలేదు, దాన్ని బట్టి అర్థమవుతుంది మీ నాలెడ్జ్ ఎంత అని. నేను ఇచ్చే సమాధానం అర్థమవుతుంది, సమాధానం ఎలా ఆల్ the best, అది ఆయన చెప్పింది. ఒకటే, అది మీ ఇష్టం. ఇంకా మీరు నేనిచ్చే నా ఇళ్ళ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు కామన్ సెన్స్ ఉంటే చాలు. సో వెళ్ళి అలా కట్టిన ఇల్లులు చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు అంతకాలం వెయిట్ చేయడం. సో గౌరీ తిరుపతి రెడ్డి గారి గ్రంథం కూడా అలాగే ఫేమస్ అయింది. సో ఆయన ఎవరు అడగలేదు మీరు ఇన్ని ఇల్లులు కట్టారు అని. ఆ బుక్ తీసుకున్నారు, ఇల్లులు గమనించారు, ఓకే అని అనుకున్నారు. అలాగే నా బుక్ కూడా తీసుకోండి. సో ఇదే బుక్కు, ఆ బుక్ కూడా చూపిస్తాను, కాశీ వాస్తు మానవ గ్రంథం. సో ఇది 700 దీని కాస్ట్, నా దగ్గర దొరుకుతుంది, కొరియర్లో పంపిస్తాను, కొరియర్ ఛార్జెస్తో కలిపి 700 కేవలం. సో 1000 కాపీలు మాత్రమే ప్రింట్ చేశాము, ఎందుకని అంటే ప్రజల్లో పుస్తకాలు చదివే అలవాటు లేదు అని. సో కొంతమంది దాని మీద కూడా ఏడిపోయే పుస్తకాల మీద కూడా డబ్బు సంపాదిస్తున్నారని. సో 1000 కాపీలు అమ్మితే ఎన్ని లక్షలు వస్తాయి? దాంట్లో ప్రింటింగు, దాంట్లో కొరియర్ ఛార్జెస్, దాని బుక్ రాయడానికి ఎంత టైం పడుతుంది? ఎవరన్నా ప్రాక్టికల్గా అదే ఆలోచిస్తారు? ఎవరన్నా ఒకసారి ఆలోచించండి.
సరే, ఈ వీడియో కూడా మీకు అందరికీ ప్రశ్నలు, పెద్ద పండితుల వారి శిష్యులు కానీ ఎవరైనా ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే వాటన్నిటికీ ఇది సమాధానం చెప్తుందని భావిస్తున్నాను. నమస్కారం.